మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
పెట్టి స్ట్రిక్ట్ గా మెయింటైన్ చేపిస్తాం అధ్యక్ష.
అంటే ఇంతవరకు
సెక్రటరీలు ఉంటున్నారు సార్.
ఎవరు మానిటరింగ్ చేసినారు ఇది? పైన చైర్మన్ గారు రెండు కోటి తొంభై ఒక్క లక్ష పోయిన తర్వాత మీరు రాటిఫై చేయమని మేడం దగ్గరికి వచ్చినారు ఫైల్ తీసుకొని. ఆ ఫైల్ తీసుకునేటప్పుడు మేడం ఏం రాసింది, దీంట్లో మీరు కూడా అజెండాలో పొందుపరిచినారు. ఏమని పొందుపరిచినారు? హెచ్చుపాటపై మొత్తము మరియు జిఎస్టి వెరసి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అమౌంట్ పూర్తి చెల్లించిన పిదప ఉత్తర్వులు మంజూరు చేయవలసిందిగా తెలుపుతూ సదరు మొత్తం చెల్లించకుండా ఉత్తర్వులు మంజూరు చేసిన ఎడల మరియు గెజిట్ నందు పొందుపరిచిన టికెట్ రేటు అమలులో అమలు అమలులో ఉంచుట పూర్తి బాధ్యత కమిషనర్ వారిదే అని ముందస్తుగా అది రాసి చైర్మన్ గారు మీకు ఆర్డర్ చేసింది. మీరు ఇప్పుడు ఏం చేసినారు? ఆ ఆర్డర్ను కనీసము ఇప్పుడు ఎంత కట్టారు అమౌంట్? అంతా ఆ రోజు అంతా కట్టినాడా? కట్టిన తర్వాత మీరు ఆర్డర్ ఇచ్చినారా ఇవ్వలేదా? ఎంత కట్టినాక ఆర్డర్ ఇచ్చినారు అనేది మాకు మీరు సవినయంగా తెలియజేస్తే దీనిపైన చర్చ చేద్దాం సార్. చైర్మన్ గారు రాసిన దానిపైన మీరు ఉల్లంఘించినారా లేక చైర్మన్ గారిని మా మా కౌన్సిల్ తీర్మానాన్ని గౌరవించి పనిచేసినారనేది మాకు చాలా అవసరం సార్. ఇది
ఎవరు ఆయన పెట్టినారు, అందరికీ తెలుసు.
మీరు సమర్థిస్తారా? మీరు సమర్థిస్తారా?
మీరు చెప్తున్నా, నేను పెట్టినారు, ఏం చేస్తారో కాదు.
మీరు సమర్థిస్తారా? అంటే వాళ్ళు నూరు రూపాయలు అమ్ముకునే దాన్ని మీరు సమర్థిస్తారా?
ఇప్పుడు ఎవరు అనుకుంటున్నారో ఎవరో ప్రొద్దుటూరు ప్రజలకందరికీ తెలుసు, తెలుసు.
మీరు సమర్థిస్తారా? అంటే మీరు మీరు సమర్థిస్తారా?
ఆల్రెడీ పెట్టినారు. నువ్వు ఉన్నతాధికారులు కంప్లైంట్ చేయని ఎంతగానో నేను చేశాను, చెప్పాలని జరుగుతున్నారు.
సార్, కోర్టు పరిధి మేము అడిగేది
కోర్టు పరిధి ఒక నిమిషము, ఒక్క నిమిషం అన్న.
మీరు ఈ విషయాన్ని సమర్థిస్తామన్నా చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నూరు రూపాయలు అమ్ముకునే దానికి యాభై రూపాయలు అమ్ముకునే దానికి అతను లెక్క కట్టకోకుండా సమర్థిస్తున్నారా మీరు?
మీరే గతంలో ఎన్ని రూపాయలు అమ్ముకున్నారో, ఎంత మోసం చేశారో, ప్రొద్దుటూరు ప్రజల్ని ఎంత దోచుకున్నారో అనేది అందరికీ తెలుసు.
మీరు సమర్థ తెలుగుదేశం పార్టీ
నువ్వే ఇబ్బంది చెప్తానని తెలుసుకోవాల్సిన అవసరం లే, అందరికీ తెలుసు, ప్రపంచమంతా తెలుసు.
కాదయ్యా, కౌన్సిల్ అన్న తర్వాత కౌన్సిల్ అన్న తర్వాత మేము కౌన్సిల్ అన్నాము, కౌన్సిల్ ప్రజల కోసం చర్చ చేయాలి.
దోచుకున్నారు మీరు మాట్లాడతారు, ఎవరు నువ్వు కంప్లైంట్ పెట్టా, కంప్లైంట్ చేసుకో, ఉన్నతాధికారులకు కంప్లైంట్ చేయి.
కంప్లైంట్ పెట్టమంటే అట్లా కాదు. అయ్యా, ఒక్క నిమిషం అన్నాడు కదా.
వాళ్ళు చెప్పిన సమాధానం చెప్పినారు కదా. ఇప్పుడు
కమిషనర్ గారు ఒక్కటే చెప్పాలి మాకు. ఒక నిమిషం అందరూ సార్ సార్ బంగారు మీరు ఓకే అయితే రేపు కోర్టులో కూడా కమిషనర్ గారు నిలబడాలా? రేపు కోర్టుకు కమిషనర్ గారు ఇదే చెక్కుల గురించి మేము కోర్టుకు పోమని ఆయన ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. కోర్టులో సమాధానం ఎవరు చెప్పాలా?
అమ్మా, మీ అందరి సమాచారము ప్రొద్దుటూరు ప్రజలకందరికీ తెలిసినే.
కమిషనర్ చెప్పాలా? ఎమ్మెల్యే గారు నేను చెప్తే కోర్టు వినదు, కమిషనర్ కోర్టుకు పోదు.
మీరు గతంలో ఏం చేశారో తెలుసు, అవన్నీ ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు.
సార్ కమిషనర్ గారు నిన్ను కోర్టులో నిలబెట్టాం.
అది కూడా
కోర్టులో అయితే నువ్వు కమిషనర్ గా నిలబడాలా?
నమస్కారం. ఏదైనా ఒక క్వశ్చన్ గురించి చర్చ జరిగినప్పుడు ఒక కౌన్సిలర్ కానీ వైస్ చైర్మన్లు కానీ ఎవరైనా కానీ అడిగినప్పుడు సంబంధిత అధికారులు ఒకటికి రెండు రోజులు వాళ్ళు ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేస్తారయ్యా. మీరు కొద్దిగా ఐదు నిమిషాలు ఓపికతో కూర్చొని వాళ్ళ దగ్గర నుంచి ఏం సమాధానం వస్తుంది అనేది మనం వింటే కనుక మనకందరికీ కూడా అర్థమవుతుంది, బాగుంటుంది. మీరు కోర్టు పరిధిలో ఉంది అని మీరే చెప్పడము, గౌరవ శాసనసభ్యులు అది అది మాకు కరెక్ట్ అనిపించడం లేదు.
టెండరు నీ టెండరు టెండరు చేయాల్సిన
ఒక్క ఐదు నిమిషాలు ఓపిక.
గౌరవ కౌన్సిల్ వారి యొక్క ఆమోదం మేరకు, చైర్పర్సన్ గారి ఉత్తర్వుల మేరకు పాటను లీజుదారుడికి అప్పగించే నిమిత్తం యాభై లక్షలు చెల్లించిన పిదప వారికి మున్సిపల్ చట్ట ప్రకారం వారితోటి మన యొక్క నియమ నిబంధనల మేరకు సెక్యూరిటీ డిపాజిట్స్ కాకుండా వాళ్ళ సెక్యూరిటీ కింద నోట్ల ద్వారా మరియు చెక్స్ ద్వారా మనకు అందజేసి మనం లీగల్గా ఒపీనియన్ తీసుకొని వాళ్ళ ఉత్తర్వులు జారీ చేసి ఇప్పటికి ఒక కోటి ముప్పై లక్షల ఒక కోటి ముప్పై ఆరు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు చెల్లించాలని కౌన్సిల్ వారికి సవినయంగా గౌరవం తెలియజేస్తాను.
వైస్ చైర్మన్ గారికి.
ఆమోదం తెలపలే. ఆమోదం తెలపక గవర్నమెంట్ నుంచి వచ్చింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు టెండర్ పెట్టినారంటే
అయ్యా అయ్యా గౌరవ శాసనసభ్యులు గారు, మీరు మీరు కనుక్కోండి, కమిషనర్ గారిని అడగండి.
గౌరవించే అధికారి నేను నేను శాసనసభ్యుని, ఈ ప్రభుత్వాన్ని నడిపించేది నేను నడిపిస్తాను. నువ్వు ఆయన కమిషనర్ చెప్పాలంటే కమిషనర్ చెప్పేది కూడా చెప్తాడు. వాళ్ళు చెప్పేది మీరు వినకుండా మీరు మాట్లాడాలంటే అది కరెక్ట్ కాదు.
వాళ్ళు వాళ్ళు చెప్పి.